అందరికీ నమస్కారం. నేను Kalyani Sunkara. ఈ మధ్య బాగా వైరల్ అవుతున్నాయి కదా అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళది చాలా కాంట్రవర్సీ అయ్యింది. దాని గురించి అసలు ఏం జరిగింది ఏంటనేది మీకు కొద్దిగా క్లారిటీ ఇవ్వాలని నేనైతే అనుకుంటున్నాను. మరి మీకు వాళ్ళు తెలుసా అని అనుకోవచ్చు. వాళ్ళ ఊరి దగ్గర మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమన్నారు అంటే నా ఫ్రెండ్స్, అక్క వాళ్ళ ఊరిలో తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి అసలు ఏంటి నిజము ఏంటి కనుక్కొని ఒక వీడియో చేస్తే బాగుంటుంది, అది నిజమా కాదా అనేది మనకు తెలుస్తుంది అని అన్నారు. ఎలా ఇంకోటి ఏంటి అంటే వాళ్ళ పికిల్స్ కూడా మేము టేస్ట్ చేసాము, కాస్ట్ కూడా ఎక్కువే. అసలుకి ఎలా ఈ కాంట్రవర్సీ జరిగింది, అసలు జరగాల్సిన అవసరం ఏమొచ్చింది, అసలు వాళ్ళు ఎవరు ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో మీతో నేను క్లారిటీగా చెప్తాను, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ వచ్చేసి జెస్సీ బ్యూటిఫుల్ వ్లాగ్స్. నా కొడుకు గోల గోల చేస్తున్నాడు. వాస్తవానికి నాకైతే హెల్త్ కూడా బాగాలేదు, చూస్తే అర్థమైపోతుంది కదా, ఫుల్ ఫీవర్ అనమాట. కాకపోతే నా ఫ్రెండ్ త్రీ డేస్ నుంచి వీడియో చేస్తే బాగుంటుందని చెప్పిందని చేస్తున్నాను. సో వాళ్ళ ఊరు వచ్చేసి రాజమండ్రి. ముగ్గురు అమ్మాయిలు. వాళ్ళ నాన్నగారు రీసెంట్గానే చనిపోయారు. వాళ్ళ నాన్నగారు చాలా మంచివాళ్ళు అంట. నేనైతే అతన్ని నేను పర్సనల్గా చూడలేదు, కానీ అక్కడ ఉన్న వాళ్ళు చెప్పిన విషయాలు అనమాట ఇవి అన్నీ. వాళ్ళ నాన్నగారు అయితే చాలా మంచి వాళ్ళు. ఆ ప్రేమతోటి వ్యాపారంలో అతను చెప్పినవి మెలకువలు చేసుకుంటూ వచ్చారు. బట్ ఎక్కడ దెబ్బతిన్నారు ఏంటనేది కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. పెద్దమ్మాయి పేరు సుమ, రెండో అమ్మాయి పేరు అలేఖ్య, మూడో అమ్మాయి పేరు రమ్య. అయితే ముగ్గురు అమ్మాయిలు చూడటానికి బాగుంటారు. ఎవరి తగ్గ వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ క్రియేట్ చేసుకొని వీడియోస్ చేసుకుంటూ ఉన్నారు. పికిల్స్ గురించి కూడా వాళ్ళు ఎంత క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది కూడా సో అన్నీ చేస్తూ ఉంటారు. కాకపోతే ఎక్కడ దెబ్బతిన్నారు అంటే ఇంకో విషయం చెప్పాలి, వాళ్ళు స్టార్ట్ చేసిన కొద్ది కాలంలోనే మంచిగా వాళ్ళ బిజినెస్ అనేది చాలా పాపులర్ అయ్యింది, చాలా హిట్ అయింది కూడా. సో అంత పాపులారిటీ తెచ్చుకున్న వాళ్ళు ఇంతలాగా పాతాళానికి తొక్కబడటానికి కారణం ఏంటి? నోటి దుడిసే కదా. సో అసలు మరి ఏం జరిగింది అంటే ముగ్గురు అక్కా చెల్లెల్లో పెద్ద ఆమె సుమ, అంటే యాక్చువల్లీ ముగ్గురు మంచి వాళ్ళేనంట, ముగ్గురు మంచి వాళ్ళే. బట్ అంత మంచి వాళ్ళకి ఇట్లా పరిస్థితి ఏంటి, ఎందుకు వచ్చింది అనేది ఒక చిన్న ఒక చిన్నది అది ఏంటిదంటే చెప్తాను. పెద్దమ్మాయి సుమ మంచమ్మాయి, పర్లేదు కాదు, చాలా మంచి అమ్మాయి అని స్టేట్మెంట్ అయితే ఇచ్చేశారు. ఇంకా రమ్య అనే అమ్మాయి వీడియోస్ కనుక చూస్తే వాళ్ళే నాకు లింక్ కూడా పంపించారనమాట, అక్క అమ్మాయి ఇలా చేస్తుంది అది అని. సో చాలా ఎక్స్పోజింగ్ ఎక్కువ, ఒక హీరోయిన్ కన్నా ఎక్కువగా బిల్డప్ ఇచ్చుకునే కొద్దిగా అటువంటి క్యారెక్టర్. అలా అని మనం మంచి అని చెప్పట్లేదు, చెడు అని చెప్పటం లేదు, కాకపోతే ఓవర్ కాన్ఫిడెంట్ అనమాట. తన వీడియోస్ చూస్తే నాకైతే అర్థమయ్యింది. ఇంకా రెండో అమ్మాయికైతే వీళ్ళిద్దరికి ఉన్న దానికన్నా ఎక్కువ పోల్చుకొని చూడాల్సిన విషయం ఏంటి అంటే అహంకారం ఎక్కువ అని చెప్పారు నాకు. అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళు ఈమె నాకు తెలిసిన వాళ్ళు ఎంక్వైరీ చేస్తే, అంటే అక్కడ చూస్తుంటారు కదా వీళ్ళని, ఆ రెండో అమ్మాయి అంటే అలేఖ్య అనే అమ్మాయికి కొద్దిగా అహంకారం ఎక్కువ అని చెప్పారనమాట. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు కదా, కానీ తన బిజినెస్కి తను మాట్లాడిన మాటలే అధపాతాళానికి తొక్కేసినాయి. సో టోటల్గా మంచి ఫ్యామిలీనే. బట్ ఏంటి అంటే ఆ ముగ్గురిలో అలేఖ్యకి నోటి దుడుసు వల్ల తనకున్న అహంకారం, ఆ అహంకారం కూడా ఎందుకు వచ్చిందంటే మేము లేడీస్ అయ్యి ఉండి కూడా కొద్ది కాలంలోనే ఇంత పాపులారిటీ సంపాదించుకున్నాము అని ఒక ఎగో ఉంది. ఇంకో విషయం ఏంటి తెలుసా, వాళ్ళ వీడియోస్లో సరైన అసలు నిజం నా నాకే అనిపించింది, ఒక మంచి చీర కొనిస్తే బాగుండు, వాళ్ళు ఎంత సంపాదించినా కానీ సరైన బట్టలు కూడా సరిగా వేసుకోలేదు అంటే నాకే చీదరగా ఉంది. ఎంత మంచి వాళ్ళైనా కానీ, ఎంత వీడియోస్ చేసినా కానీ, ఎంత ఎదిగినా కానీ ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలంటారు. బట్ ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు అంటే వాళ్ళు అని కూడా అనట్లే, ముగ్గురు నేను అనట్లేదండి, నేను ఆ అలేఖ్య అనే అమ్మాయినే ఎస్పెషల్లీ పాయింట్ చేసి చెప్తున్నాను. ఎంత ఎదిగే కొద్దీ అంత ఒదిగి ఉంటే ఇంకా ఎదుగుతాము. అది కాకుండా ఎంత ఎదిగే కొద్దీ మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల అధపాతాళానికి తొక్కేస్తారు పబ్లిక్. నిజంగా నేను చెప్తున్నాను కదా. ఇంకోటి ఒక ఇన్సిడెంట్ అయితే అనుకోవచ్చు, చాలామందితోటి అలాగా మాట్లాడిందంట, చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కూడా కొన్ని కొన్ని గొడవలు ఉన్నాయని అంటున్నారు, అంటే నాకు చెప్పిన ఆమె. సో ఇంత కాంట్రవర్సీలో మనం చేస్తున్న తప్పేంటి అంటే మనం కాదు అందరూ, అంటే ఈ సోషల్ మీడియాలో పబ్లిక్లో సరే ఆడపిల్ల చూసి చూడనట్టుగా వదిలేస్తే అయిపోయేది. మీరు ఇంకా ఏం చేస్తున్నారంటే వాళ్ళ కాంట్రవర్సీ పెంచేసేసి ట్రోలింగ్ చేసేసి వాళ్ళకున్న ఇమేజ్ని దెబ్బతీయడం ఏమో కానీ ఇంకా పబ్లిసిటీ చేస్తున్నాము, ఇంకా హైప్ చేస్తున్నాము మనము. సో దానివల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుంది. మీకు అర్థమైందా నేను చెప్పిన పాయింట్? మనమే ఇంకా దగ్గరుండి వాళ్ళని హైప్ చేస్తున్నాము. మీరు అనుకోవచ్చు మీరు కూడా వీడియో చేస్తున్నారు కదా అని, కానీ నేను చేస్తుంది ఏంటి అంటే అసలు ఎంతవరకు నిజము ఏది అబద్ధము అని.
సో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అలేఖ్య అది తప్పే. ఇంకోటి ఏంటి అంటే సుమగారు వీడియో చేసినప్పుడు నా చెల్లి తప్పైతే తప్పైపోయింది, సారీ చెప్తున్నా అని నా తరపున సారీ అని చెప్పటం లేదు. ఇంకోటి ఏంటంటే తన చేత సారీ కూడా చెప్పట్లేదు. అది కానీ చెప్పేసినట్టయితే ఇంతవరకు వచ్చేది కాదు. వాస్తవానికి తనతో ద్వారా మాటలు పడ్డ వాళ్ళు లేడీస్ కూడా ఉన్నారు, జెంట్స్ ఒకతనే కాదు, బయటికి రావాల్సి వస్తే చాలామంది ఉంటారు. బట్ పరువు పోతుంది అని చెప్పి చాలామంది రావట్లేదని కూడా తెలుసు. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే జరిగింది జరిగిపోయింది, ఇంక ఇక్కడితో వదిలేస్తే మంచిది. ఎందుకు అంటే ఇంకా మనం పెంచడం వల్ల, అంటే మనం ఇంకా కాంట్రవర్సీ పెంచి ఇంకా ట్రోల్ చేయడం వల్ల వాళ్ళకి పబ్లిసిటీ అయిపోతుంది. మనం వాళ్ళ బిజినెస్ ఏందో వదిలేసుకుంటారు, వాళ్ళ అన్ని ఐడీస్ క్లోజ్ అయిపోయి అనుకుంటున్నారు. ఏం పోయి ఒక వన్ మంత్ కాముకుంటారు, తర్వాత ఇంకా వాళ్ళకి హైప్ అయిపోతారు. అంటే నేను నా మనసులో నేను చెప్తున్నాను, నా ఒపీనియన్ చెప్తున్నాను అండి. సో టోటల్గా అయితే జరిగింది అయితే ఇది. వాళ్ళ నాన్నగారు అయితే చాలా మంచి వాళ్ళు. అలేఖ్య చేసిన తప్పు ఇంకోటి ఏంటి అంటే స్టార్టింగ్లోనే వాళ్ళ నాన్నగారి గురించి చెప్పి ఎమోషనల్ తోటి స్టార్ట్ చేసినప్పుడు కస్టమర్లే కస్టమర్సే నా దేవుళ్ళు అన్నప్పుడు మరి దేవుడితోటి ఇలా మాట్లాడతావా? ఇప్పుడు వ్యాపారం అండి, నేను కూడా బట్టల బిజినెస్ చేశాను, శారీస్ చేశాను. నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు తగ్గించి మళ్ళీ వాళ్ళు మన దగ్గరికి వచ్చేలాగా మనం చేసుకోవాలా. ఎందుకు అంటే బిజినెస్ అనేది వ్యాపారము ఒకరితోటి ఆగిపోయేది కాదు. మనము రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి మన వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. సో ఆ వచ్చిన వ్యక్తి ద్వారా ఇంకొక పది మంది వచ్చేలాగా మన బిహేవియర్ ఉండాలా. అంతేకాని నువ్వు ఒకరితో కాదు అనేక మందితో దురుసుగా మాట్లాడినట్టుగా చాలామంది చెప్తున్నారు నీ సరౌండింగ్లోనే. సో నిజంగా నువ్వు చేసింది తప్పే. నువ్వు చేసిన తప్పుకి నువ్వు రియలైజ్ అయ్యి నువ్వు అప్పటికప్పుడు వీడియో తీసి నువ్వు సారీ చెప్పినా బాగుండేది. ఇంకా నయం ఎవరైతే మాట్లాడబడ్డారో అతన్ని పెళ్లి చేసుకోవాలని కొన్ని కామెంట్స్ చూస్తున్నాను. వద్దురా బాబు, అతని చేత కూడా పచ్చళ్ళు పెట్టిస్తారేమో అంటే తప్పుగా అనుకోవద్దు, నేను ఊరికి జోక్గా చెప్తున్నాను, అతన్ని కూడా నేను బ్లేమ్ చేయటం లేదు. సో అటువంటి ఏ కామెంట్స్ కూడా వద్దండి, ఇక్కడితో వదిలేస్తే మంచిది. లేదు ఇంకా మేము కాంట్రవర్సీ చేస్తాము అనుకుంటే వాళ్ళని ఇంకా హైప్ చేయండి, ఇబ్బంది లేదు. కాకపోతే తోటి ఆడపిల్లలు కదా, తప్పు చేశారు, కానీ ఇంతటితో వదిలేస్తే బాగుంటుంది, మంచిది అనేది నా ఒపీనియన్ అనమాట. ఎంతైనా ఆడవాళ్ళం కదా, సో కొద్దిగా సింపతి అనేది ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను. సో అది ఫ్రెండ్స్ క్లారిటీగా చెప్పాను కదా. బేసికల్గా వాళ్ళైతే కొద్దిగా మంచి వాళ్ళే, కాకపోతే ఆ అలేఖ్య చేసిన తప్పుకి వీళ్ళిద్దరు కూడా శిక్ష అనుభవిస్తున్నారు. సో ఇది అండి, వాళ్ళ నాన్నగారి పరువు కూడా ఇదిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అలేఖ్య చేసిన తప్పు బూతులు ఆడటం తప్పే, ఇంట్లో వాళ్ళని తిట్టడం తప్పే, అది మాత్రమే క్షమించరాని తప్పు.
సో ఫ్రెండ్స్, ఇది అండి వీడియో. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. దయచేసి బూతులు మాత్రం పెట్టకండి, ఎందుకంటే నేను ఆడపిల్లే కదా. సో అది ఓకేనా. వీలైతే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. సో ఉన్నది ఉన్నట్టుగా అయితే నేను మాట్లాడాను, వాళ్ళు చేసింది తప్పే. ఆడపిల్లలు కాబట్టి అంత అహంకారం అనేది పనికి రాదు. సో ఎలానో జరిగిపోయింది. దీంతో ఇక్కడ వదిలేయమని చెప్తుంది ఎందుకు అంటే మన కాంట్రవర్సిటీ వల్ల వాళ్ళు ఇంకా హైప్ అవ్వడం తప్ప ఆడ జరిగేది ఏం లేదు. ఈ రోజు కాకపోయినా రేపటి రోజైనా మళ్ళీ వాళ్ళు బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు. సో అది ఓకేనా ఫ్రెండ్స్, ఓకే బాయ్.